నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం ధర్మసంస్థాపనార్థాయ అంతర్జాతీయ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అడుగడుగునా ఆవరించి ఉన్న దుర్మార్గాన్ని అంతం వందించి ధర్మ సంస్థాపన గావించడం, విద్య మహాకావ్యం చేయటం నిరంతరం ధర్మాన్ని కోరుకునే వారి ద్వారానే సాధ్యం. అలాంటి ధర్మాన్ని కోరుకునే వారిని ఎంపిక చేసి ధర్మ సంస్థాపన గావించి మహాకార్యాన్ని మొదలుపెట్టడం అని పలు విషయాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ధర్మసంస్థాపనార్థాయ ఇంటర్నేషనల్ పార్టీ ఫౌండర్ బాలాజీ, పార్టీ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
ధర్మాన్ని కోరుకునే వారి ద్వారానే సాధ్యం. అలాంటి ధర్మాన్ని కోరుకునే వారిని మమేకం చేసి ధర్మ సంస్థాపన గావించే మహాకార్యాన్ని మొదలుపెట్టారు. ఈ సృష్టి ఏర్పడింది ఎనభై నాలుగు లక్షల జీవరాశుల కోసం, ఒక్క మానవుల కోసం మాత్రమే కాదు. కానీ మానవుల్లో దుర్మార్గమైన లక్షణాలు కలిగిన ఎయిటీ పర్సెంట్ మిగిలిన జీవరాశుల మనుగ మనుగడే ప్రశ్నార్థకంగా చేశాడు. ఎగ్జాంపుల్, ఒక సెల్ ఫోన్ టవర్ ఎత్తుకుంటే పిచ్చుకల జాతి అంతరించిపోయింది దాదాపు. ఆ వినాశనానికి కారణం మనిషి యొక్క ఆలోచన విధానం. త్వరలో ఇలాంటి దుర్మార్గాల్ని అంతమొందించే ప్రపంచ ధర్మస్థాపన పర్యటనను మొదలు పెట్టబోతుంది. ఆయా దేశాల నాయకులను, ధర్మాన్ని కోరుకునే వారిని కలిసి ఆయా దేశాల్లో ధర్మ సంస్థాపన పార్టీని రిజిస్టర్ చేసి ధర్మకార్యాలు చేపట్టి రూలింగ్లోకి తీసుకొచ్చి ధర్మ సంస్థాపన గావించి గావిస్తాం. ధర్మ సంస్థాపనాదాయ పార్టీ ఒకవేళ రూలింగ్లోకి వస్తే చేయబోయే అంశాలు: గోమాతను విశ్వమాతగా అనౌన్స్ చేస్తాం. గోవధ నిషేధంపై మొదటి సంతకం, దశల వారీగా జీవవధ నిషేధం. ఇండియా పేరుని తొలగిస్తూ సనాతన ధర్మదేశంగా రెండవ సంతకం. ప్రతి మనిషి మూడో ప్రతి మనిషి సృష్టి నిర్దేశానుసారం విలువలతో ఎలా బ్రతకాలో తెలిపే ధర్మ జీవన గ్రంథాన్ని ఇస్తాం. వాటిని మీరితే ఎదుర్కొనే శిక్షలు ఎందులో తెలియజేయబడి ఉంటాయి. నా ఆత్మకథ పుస్తకంలో గాంధీ అన్నట్లు కారాగారాలు శిక్షను అమలు చేసేవిగా మాత్రమే ఉండకూడదు, శిక్షణాలయాలుగా ఉండాలి. అలా ధర్మస్థాపన ఈ ద ఈ ధర్మస్థాపన అనే మహావృక్షానికి నీరు పోయాలనుకునేవాళ్ళు ధర్మ సంస్థాపనాదాయ పార్టీని సంప్రదించారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.